హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అప్పుడు ఇంకా చాలా చాలా బాగుంటుందని రోజు అనుకుంటాం కదా, అది చాలా ఎగ్జాక్ట్ కరెక్ట్ అండి. అందరం బాగుండి అందులో మనం ఉంటే చాలా హ్యాపీగా బతికేవచ్చు అనమాట. అయితే ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా వీడియో అంటారా? ఇంకా ఏముంది, మనకి సమ్మర్ అయితే మంచిగా స్టార్ట్ అయిపోయింది. చూస్తారు కదా ఎండ. ఇప్పుడు టైం చూస్తేనేమో 7:30, 7:30కి ఫుల్గా ఎండ అనమాట వచ్చేసింది మాకైతే మాత్రం. విజయనగరం చాలా హీట్ ప్లేసు. ఇప్పుడు ఈ సమ్మర్ వచ్చేసిందంటే మనం ఏం చేస్తాం, కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. అంటే కొంచెం చలవ ఉండేవన్నీ ఇంట్లోకి వాడుకోవడానికి ప్రయత్నాలు చేస్తాం. అలాగే మొక్కలకు కూడా ఇప్పుడు సమ్మర్ వచ్చిందంటే కాపాడుకోవడానికి చాలా ప్రయత్నాలు మనం కూడా చేయలేము. అంటే ప్రయత్నాలు అంటే ఫస్ట్గా చేయాల్సింది ఇప్పుడు మల్చింగ్ చేయాలండి. మల్చింగ్ తర్వాత వాటరింగ్లు ఏమేమి ఇవ్వాలి, సమ్మర్లో వాటరింగ్లు, సమ్మర్ కేరింగ్ ఏంటనేది, వాటరింగ్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఈ రోజు వీడియో ఏంటంటే మొక్కలకి మల్చింగ్ చేయాలి. మల్చింగ్ అంటే ఏంటి అంటే మొక్కలు మొదటన మనం మొక్క పెట్టాము, చుట్టూరు మట్టి ఉంటుంది. ఆ మట్టి ఏంటంటే మనకి ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయ్యేసరికి ఇంతకాలం ఏం లేకుండా క్లీన్గా చక్కగా గడ్డి అది లేకుండా ఏరిసి చక్కగా నీట్గా ఉంచుకున్నాం. కానీ ఇప్పుడు ఏం చేయాలని అనేసి అంటే ఆ సన్ రైజ్ డైరెక్ట్గా మట్టి మీద పడేసరికి ఆ టబ్బుల్లో కదండి ఉంటాయి మొక్కలు, మట్టి వేడి, టబ్బులు వేడి, కింద స్లాబ్ వేడి, పైన ఎండ వేడి అన్నిటి కలిపి సఫర్ అవుతూ ఉంటాయి. అయితే అన్నీ మనం ఏం చేయలేం. కానీ కొంత మల్చింగ్ అంటే ఆ మట్టి మీద కొంచెం ఏదో కప్పి ఉంచడం, న్యాచురల్ ఏవైనా సరే కప్పి ఉంచడం. అది ఎండాకులు అవ్వచ్చు, తర్వాత మన గార్డెన్ తుడిచిన చెత్త అవ్వచ్చు, అలాగే మన కాటన్ బాక్సులు ఉంటాయి అవి అవ్వచ్చు. అదే మనకి ప్యాకింగ్లో వస్తుంటాయి కదా బాక్సులు, అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా చింపేసి పెట్టివచ్చు. అలాగే నారగోన్లు, పాడైపోయిన పాత ఏవైనా సరే అదే నారగోన్లు. తర్వాత ఇంకా చెరుకు పిప్పి, చెరుకు మిషన్ దగ్గర సమ్మర్లో మంచిగా చెరుకు ఆడతాడు, ఆ చెరుకు పిప్పి, చెనక్కాయల తొక్కులు. ఇప్పుడు చింతకాయల సీజన్, చింతకాయలు ఒలుస్తారు. ఆ చింతకాయల తాలూకు పైన ఉంటుంది కదండి గట్టిగా, అది చింతపండు తీసేస్తాం, పైన ఉంటుంది కదా లేయరు అది. లేదనేసి అంటే మన రంపం పొట్టు అని అనేసి అంటే చెక్కిందండి, మరి మెత్తది కాకుండా చెక్కింది, ఆ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా ఉంటుంది. ఆ వర్క్ చేసేటప్పుడు కార్పెంటర్ వర్క్ చేసిన దగ్గర అవి, అలా ఏదో ఒకటి మనం తీసుకొని మల్చింగ్ చేయాలి. ఇప్పుడు చాలా చెప్పాను కదండి మీకు, అవి ఏవి అందుబాటులో ఉంటే వాటిల్ని మనం మల్చింగ్ కింద చక్కగా ఉపయోగించుకోవచ్చు. తప్పనిసరిగా మల్చింగ్ అయితే చెయ్యాలండి. ఇప్పుడే చేయాలి. ఎంతవరకు ఏంటంటే కొంచెం మంచు పడుతుంది, కొంచెం చల్లగా ఉంది, మంచు పడుతుంది, అవన్నీ అవుతున్నాయి. దానికి మనం ఇంతవరకు చేయకూడదండి. ఎందుకంటే మంచు పడేటప్పుడు ఆ చల్లదనానికి కిందన మనం మల్చింగ్ చేసేసామనుకోండి, ఆ కింద చిన్న చిన్న పురుగులు అవన్నీ నివాసానికి ఆవాసం లాగా ఉంటుంది అనమాట. నత్తగుల్లలు అవ్వచ్చు, లేకపోతే గాజు పురుగులు అవ్వచ్చు, సంథింగ్ ఏదైనా సరే మట్టిలో ఉండే ఏ పురుగులైనా ఉంటుంది ఎప్పుడు. అందుకనే మనం ఎప్పుడు చల్లని కాలము, వర్షాకాలము, చలికాలం మల్చింగ్ చేయక్కర్లేదు. ఇప్పుడు సమ్మర్లో మాత్రం కంపల్సరీగా చెయ్యాలి. చేస్తే మొక్కకి కొంత రక్షణ, ప్రొటెక్షన్ అనమాట.
అయితే ఇప్పుడు నేనేం చేస్తున్నాను మల్చింగ్. అసలు మల్చింగ్ అంటే ఎక్కడ ఏ ఏ మొక్కకి ఎలా చెయ్యాలి. కొన్ని మొక్కలకు అక్కర్లేదండి, కొన్ని మొక్కలకు చెయ్యాలి. అంటే మొక్క అంటే మొక్క పరిస్థితిని బట్టి. ఇప్పుడు నీడ వచ్చేసింది, మొక్క బుషీగా ఉందనేసి అంటే దానికి మరి మల్చింగ్ చేయక్కర్లేదు. అలా మన గార్డెన్లో కొన్ని మొక్కలు అయితే మనం చూసుకుంటూ మల్చింగ్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోదాము. అలాగే పదండి, ఇప్పుడు నేను మల్చింగ్ ఇస్తానో చూద్దాం పదండి. మేము మల్చింగ్ చేయబోతుంది అయితే ఇదండి. మేమైతే కొంచెం మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో, మా అక్క వాళ్ళ ఇంట్లో వర్క్ అవుతున్నప్పుడు తీసుకొచ్చి పెట్టాము. ఒక 3 మంత్స్ అయిపోయింది, సమ్మర్లో పనికొస్తుంది కదా అనేసి. ఎక్కడ ఏవి కనిపించినా, ఎవరింట్లో ఏదైనా శుభకార్యం అయితే పాడైపోయిన పళ్ళు అవి తెచ్చుకోవడం, ఇలా కార్పెంటర్ వర్క్ అయితే ఇలాంటివన్నీ తెచ్చుకోవడం. పాపం చుట్టాలు కూడా వాళ్ళకి అలవాటు అయిపోయింది, ఏమైనా ఉంటే అమ్మ రా వచ్చి పట్టుకెళ్ళిపో అని అంటుంటారనమాట. అలాగే ఇది కార్పెంటర్ వర్క్ చేసినప్పుడు పొట్టండి. ఈ సైజులో ఇలా చిన్న చిన్న పీసెస్ ముక్కల కింద ఉన్నదైతే చక్కగా మనం చేసుకోవచ్చు. అంతేగాని బాగా తౌడులా అయిపోతుంది కదా, మెత్త పౌడర్లా అయిపోతుంది. మిషన్తో ఇలా కోసేటప్పుడు పౌడర్ పడుతుంది. ఆ పౌడర్ అయితే మాత్రం ఇబ్బందేనండి. ఒక సంవత్సరం నాకు తెలియక వేసేసాను, దట్టకట్టేసి వాటరింగ్ చేస్తుంటే వాటరింగ్ కూడా తీసుకోలేదన్నమాట. అది అలా అయ్యింది, ఎందుకైందో మరి తెలియదు. అందుకే ఇదైతే గుల్లగుల్లగా ఉంటుంది ముక్కలు కాబట్టి ఇదంతా కూడా చూడండి, ముక్కలు కదా ఇదంతా కూడా ముక్క ముక్కలు పీసెస్గా ఉంది కదా. ఈ పీసెస్లు మాత్రం చక్కగా మనం మల్చింగ్గా వాడుకోవచ్చు. ఇప్పుడు <clears throat> ఈ టబ్బు ఉందండి, ఈ టబ్బులో ఇది లోపల ఆరెంజ్ మొక్క ఉంది, కొత్తది పెట్టాము. ఇది సరదా కనేసి నేను జినియా ఈ పువ్వులు పెట్టేసాను, పెట్టేసరికి మొత్తం కప్పేసింది. కప్పేసి అస్సలు ఎండ పడదండి దాని మీద. చూసారు కదా, ఈ సాయిల్కి నాకు ఎండ పడదు కాబట్టి దీనికైతే నేను మల్చింగ్ చేయట్లేదు. అలాగే ఇటురండి, ఇక్కడ చూస్తే నేను మల్చింగ్ రోజు తుడిచిన చెత్త వేసేసానండి. ఇక్కడ తుడిచిన చెత్త, ఇలా కోసిన ఆకులు ఇవన్నీ కూడా ఇలా కప్పి పెట్టాను. ఇది ఆనపాదు, ఇది ఆనపాదు, ఇక్కడ చిక్కుడు పాదు, ఇవన్నీ ఉన్నాయి. వీటికి ఏం చేశానంటే ఇలాగ కొంచెం రోజు కట్ చేసిన ఆకులు చెత్త కూడా కప్పేసాను. కొంత కంపోస్ట్ కూడా అయిపోయింది. కంపోస్ట్ అయిపోద్దండి కొన్నాళ్ళకి అది మంచిగాను. కానీ మరి కొంచెం అయితే వేసేద్దాం, మట్టి వేడెక్కిపోకుండా ఇలాంటివన్నీ కూడా మనం మల్చింగ్ చేస్తూ చక్కగా మొక్కలకి సంరక్షణ చేస్తూ ఉంటే ఎండాకాలం కూడా బాగానే వస్తాయండి. అలాగే ఇది మా సిమెంట్ మళ్ళు అన్నీ కూడా ఇలాగే ఉంటాయన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇది ఇక్కడ చూసారా పొన్నగంటి పుట్టేసింది. ఇది కొంత రక్షణ మనకు ఆకుకూరగానే వస్తుంది, మల్చింగ్గా కూడా ఉపయోగపడుతుంది. కానీ కొంచెం మధ్య మధ్యలో సాయిల్ ఉంది కనిపిస్తుంది కాబట్టి కొద్దిగా వేస్తున్నాను ఇలాగ కొంచెం. ఇదేంటంటే చక్కగా మనం వాటరింగ్ చేసేసరికి తడుస్తుందండి, తడిచి పీల్చుకుంటుంది, పీల్చుకొని అలా చెమ్మగా ఉంటుంది. అందుకని మనం ఏంటంటే చెరుకు పిప్పి, శనక్కాయల పిప్పి అవన్నీ ఎందుకు అనుకున్నామంటే తడిచి చెమ్మని పీల్చుకుంటాయి. పీల్చుకొని చక్కగా మంచిగా మనకి మొక్కకి చల్లదనాన్ని ఇస్తాయి అన్నమాట. ఆ తడి అలా ఉండడం వల్ల మట్టి తడారదు. మట్టి తడారిపోవడం వలన ఈ ఎండాకాలంకి ఏంటంటే మొక్కలకి చెమ్మ ఉంటుంది. అలా 24 గంటలు చెమ్మ ఉండాలండి, చలికాలం లేకపోయినా పర్వాలేదు. కానీ ఇక్కడ చూసారా మంచి బేబీ ప్లాంట్స్ ఉన్నాయి. ఇంక ఇది వేరే రకం ఆనప పెట్టాను. ఇక్కడేమో 365 చిక్కుడు కాసే చిక్కుడు కూడా పెట్టాను. వీటికి కూడా చుట్టూరు ఈ విధంగా వేసేస్తాను.
అలా మీకు ఏది అందుబాటులో ఉంటే వాటిని వేసేయండి. నాకైతే ఇదంతా కూడా సరిపోతుంది. నీకు చాలిపోతే కాటన్ అట్టలు ఉంటాయి కదండి, అదే మన ప్యాకింగ్ అట్టలు, అవి కూడా మొక్కలు చింపేసి వేద్దాం అనుకుంటున్నాను. ఇదంతా చాలకపోతే నెక్స్ట్ అది కూడా వేసేస్తాను అనమాట. ఇంతేనండి, ప్రతి మొక్కకి ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. తర్వాత లేదంటే కోకోపీట్ మీరు కొనగలను అనుకుంటే కోకోపీట్ వేసుకొని, కోకోపీట్ చాలా ఎక్కువ ఖరీదు అయిపోద్దండి. అన్ని మొక్కలకి మనం కోకోపీట్ వేయలేము. చిన్న గార్డెన్, తక్కువ గార్డెన్ ఉన్న వాళ్ళు చక్కగా కోకోపీట్తో కూడా దీనికి మనం ఇలా సెక్యూరిటీ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఈ మళ్ళీ వేయడం లేదు, ఎందుకనంటే నేను రోజు తుడిచిన చెత్త ఈ విధంగా పెట్టేశాను. ఆకులు, కొమ్మలు, రెమ్మలు అన్నీ కూడా ఇలా కప్పి పెట్టేశాను. చక్కగా మొక్కకి కొన్ని రోజులు కంపోస్ట్ కూడా అయిపోతుంది, కొన్ని రోజులు కంపోస్ట్ కూడా అయిపోతుంది చక్కగాను. పైన ఇప్పుడు ప్రజెంట్ అయితే సెక్యూరిటీ కూడా బాగుంది కదా, ఇప్పుడు దీనికైతే నేను వేయడం లేదు. అలాగే డ్రాగన్ ఫ్రూట్స్కి అయితే అక్కర్లేదండి. ఇప్పుడు మనం డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు ఉన్న ఈ లైన్ అంతా కూడా డ్రాగన్ ఫ్రూట్కి అయితే అక్కర్లేదు. దానికి మల్చింగు, దానికి కొంచెం హీట్ ఉండాలి, నెక్స్ట్ ఎండ వాన అన్నీ ఉండాలి దానికి. కాబట్టి డ్రాగన్ ఫ్రూట్కి అయితే నేను వేయడం లేదు. మిగతా అవి చూస్తే ఇది బుషీగా ఉంది, ఎండ పడదు, కానీ ఇటువైపు కొంచెం ఖాళీ ఉంది కదా, ఇటువైపు వేస్తున్నాను. ఒక ఆకులు నేను వేసాను చూసారా, ఇక్కడ మల్చింగ్ లాగా వేస్తే ఎంత బాగా తినేసే, ఎంత మట్టి ఎంత బాగా కంపోస్ట్ అయిపోతుంది, కణాలు కణాలు పడిపోయి పెద్ద ఆకండి ఎలా అయిపోయింది. ఇలా మంచిగా కంపోస్ట్ కూడా అయిపోతూ ఉంటుంది అనమాట. అలా మొత్తం అన్ని మొక్కలకి మీకు వేయడం చూపిస్తే వీడియో లెంత్ అయిపోద్ది. కాబట్టి మీరు మీ దగ్గర అందుబాటులో ఉన్న దానికి ఏ కుండీకి వెయ్యాలి. ఇప్పుడు ఇది ఉంది, ఈ మడికి వెయ్యక్కర్లేదండి నేను. ఫుల్గా ఉన్న బచ్చలు పుట్టేసింది, తీగ జాతులు ఇవన్నీ కూడా ఫుల్గా ఉంది. ఇప్పుడు ఈ కుండీకి కూడా అక్కర్లేదు, ఎండ పడదు. ఎండ పడుతుంది అనే దానికే మీరు మల్చింగ్ చెయ్యండి. ఇప్పుడు ఇది మొత్తం కప్పిపోయి మొక్కలన్నీ కలిపి బుషీగా అయిపోయేదానికి ఇప్పుడు మల్చింగ్ అక్కర్లేదు. అలాగే ఈ కుండీలోని ఒక చిక్కుడు పెట్టాను, ఇది ఉంది కదా, ఇది తీసేసిన తర్వాత నేను చేస్తే ఉదయం తీసిన తర్వాత ఎండ పడుతుంది అనుకుంటేనే నేను మల్చింగ్ చేస్తాను తప్ప లేకపోతే మల్చింగ్ అక్కర్లేదండి. అన్ని మొక్కలకి చేసేయాలని అనుకోకండి. మధ్యలో నన్ను ఇలా పలకరిస్తూ ఉంటాయి అన్నమాట ఈ మొక్కలు. అలాగే ఇక్కడ చూసారా, వాక్కాయ అయితే మంచిగా పూత స్టార్ట్ అయిపోయిందండి. ఇదిగోండి వాక్కాయ పువ్వులు, ఇదిగోండి పూత. నెక్స్ట్ హార్వెస్ట్లో వాక్కాయ వస్తే నాకు ఇంకా పండగే, సంవత్సరానికి ఒకసారే కదా ఇది కాసేది. అలాగా ఇక్కడ చూసారా బెండ, బెండ ఎంత పెద్ద పెద్ద ఆకులతో వచ్చిందో చూసారా. మనం ఇచ్చే పోషకాలను బట్టి ఆకులు ఎప్పుడు ఈ కలర్లో ఉన్నది, ఈ గ్రీన్ షేడ్లో ఉన్నది అంటే ఆ మొక్క హెల్తీగా ఉందని అర్థం అనమాట. తెల్లగా పాలిపోయినట్టు ఉన్నది అంటే మనకి పోషకాలు తగ్గింది, మొక్కకి ఇవ్వాలి అనేసి. ఇక్కడ బెండకాయలు కూడా చూసారు ఎంత కలర్ఫుల్గా గ్రీన్గా ఎలాగ ఉన్నాయో.
ఇది బెండ, దీనికి కూడా అసలు ఎండ పడదండి, కాబట్టి మల్చింగ్ చేయట్లేదు. నాకు చాలా వరకు అసలు మల్చింగ్ చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఇప్పుడు ఈ వంగ మొక్క ఉంది, దాని చుట్టూ ఇలా ఆకుకూరలు ఉన్నాయన్నమాట. ఈ ఆకుకూరలు ఉండేసరికి మరి ఇంకా అవసరం ఉండదు. అలాగే డ్రాగన్ ఫ్రూట్కి ఇవ్వట్లేదు. ఇది కూడా క్యాబేజీ చూడండి ఎంత పెద్ద పెద్దది ఎలా వచ్చిందో, క్యాబేజీ బుట్ట అంటాం కదా అది. ఇప్పుడు దీనికి మల్చింగ్ చేయడానికి ఎక్కడ ప్లేస్ ఉందండి, దీనికి చేయక్కర్లేదు. ఈ విధంగా మనం సెలెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కొంచెం మట్టి ప్లేస్ వచ్చింది. ఇక్కడ బెండాను చెరుకు పెట్టాను. ఇది చెరుకు, ఇదిగోండి ఇది చెరుకు చక్కగా పెరుగుతుంది, నల్ల చెరుకు. మార్కెట్లో తీసుకొని చిన్న మొక్క పెట్టాను, నాటినప్పుడు కూడా మీకు చూపించాను. నా వీడియోలు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే అన్నీ తెలిసిపోతుంటాయి అనమాట. అప్పుడప్పుడు చూసే వాళ్ళకైతే కొంచెం కష్టం. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కొంచెం ప్రీవియస్ వీడియోలు కూడా చూస్తుండండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అది దీనికి మాత్రం మల్చింగ్ చేయాలండి. ఇప్పుడు అయిపోయింది కదా, తీసుకొచ్చి దీనికి వేసేస్తాను, దీనికి వేసేస్తాను. అలాగా ఇక్కడ కొంచెం ఖాళీ వచ్చింది కదా, వేస్తాను. ఇప్పుడు ఈ మొక్క ఉంది, దీనికి అసలు మల్చింగ్ అవసరమే లేదు. అలాగా చూసారు కదా ఫ్రెండ్స్, మల్చింగ్ అనేది ఏ విధంగా ఏ మొక్కలకి ఇచ్చుకోవాలి, ఏమేమి వినియోగించుకోవాలని కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, నేను మా గార్డెన్ అంతా కూడా నేను వేసేస్తాను. అలాగా చూసారు కదా ఫ్రెండ్స్, మల్చింగ్ అనేది ఏ విధంగా ఏ మొక్కలకి ఇచ్చుకోవాలి, ఏమేమి వినియోగించుకోవాలని కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, నేను మా గార్డెన్ అంతా కూడా నేను వేసేస్తాను. మళ్ళీ మీ ప్రీవియస్ మీకు లెంత్ అయిపోతుంది అనమాట. అందుకు మీకు నేను ఇప్పుడు నెక్స్ట్ హార్వెస్ట్ చూస్తాను. హార్వెస్ట్కి వెళ్ళే ముందు ఇక్కడ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో, ఒకసారి రండి. ఎలా ఉన్నాయి. సమ్మర్లో కూడా ఇంత పెద్ద పెద్ద మందారాలు వస్తున్నాయంటే నేను కూరగాయలతో పాటు వీటికి కూడా అన్ని రకాల లిక్విడ్స్ ఇస్తామండి. అన్ని రకాల లిక్విడ్స్ సాయిల్కి ఏమి ఇవ్వాలో ఇస్తాను, స్ప్రేలు ఏం చేయాలో చేస్తాను. కాబట్టి లేకపోతే ఎండాకాలంలో మంచిగా మిల్లీ బగ్స్ అటాక్ చేసేస్తాయండి. అందుకు డైలీ ఇలాగ మన మందార మొక్కల ముందు చూసుకుంటే మిల్లీ బగ్స్ని సగం కంట్రోల్ చేయొచ్చు. ముందు ఎక్కువగా అటాక్ చేసేది మనకి మందార మొక్క. ఇక్కడ ఇలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి మనం చూసుకున్నామంటే అమ్మయ్య లేవు. అలాగే నేను ఎన్నిసార్లు చెక్ చేసి రోజు చెక్ చేసుకోవాలండి. ఈరోజు చెక్ చేసాం రేపు రాదని అనుకోవద్దు. చెక్ చేసుకుంటే మాత్రం చక్కగా మంచిగా మనకి ఫస్ట్ వచ్చినప్పుడు ఇలా చేతితో నలిపేస్తాం కదా, అక్కడితో పోతుంది. చూసుకోకపోతే అది మొత్తం గుడ్లు పెట్టి పిల్లలు పెట్టి స్ప్రెడ్ చేసుకుని ఇంకా పక్క మొక్కలకు కూడా వ్యాపించేస్తుంది అనమాట. ఇది చూడండి సమ్మర్లో ఎంత కనువిందు చేసే అందాలు. సమ్మర్ వచ్చింది మనకి, వింటర్లో అన్నీ పోయాయి అనుకుంటాం కానీ, వింటర్ అన్ని వెరైటీలు పోయాయి అనుకుంటాం కానీ సమ్మర్ కూడా ఉంటాయండి. ఎంత బాగుంది, రెడ్ కలరు పెద్ద ఫ్లవర్ వచ్చింది. నేను పెట్టింది ఎక్కడ చూసారా, చిన్న ఇదిగోండి చాక్లెట్ డబ్బా, ప్లాస్టిక్ డబ్బాలో పెట్టాను. ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయనుకుంటున్నారు? టమాటో ఒకటి ఉంది, ఇదిగోండి ఇలా తెల్ల పూలు ఇవి ఒకటి ఉన్నాయి. ఇలా ఇది మాత్రం ఎంత అందంగా అనిపిస్తుందంటే నాకైతే చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది. ఇలా మన ప్రతి ఒక్క గురించి మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే వీడియోలు ఎంత అయిపోద్ది, ఎంత అవుద్ది అవుద్ది అనుకుంటే మీకు అన్నీ చెప్పేస్తున్నాను. ఆనందం అనమాట. అలాగా హార్వెస్ట్కి వెళ్దాం పదండి.
హార్వెస్ట్ చేసేస్తాం రండి, ఏం చేద్దాము. అంతకన్నా ముందు మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. నాకు గార్డెన్ నిండా ఆకుకూరలు నిన్ను వేయకుండానే వచ్చేస్తుంది అంటే మీరు నమ్మారో లేదో నాకు తెలియదు. ఇదిగోండి, ఇలా అక్కడక్కడ ఇలాంటి మొక్కలు ఉండిపోతాయండి. అన్ని రకాల తోటకూరలు, అన్ని రకాల ఆకుకూరల మొక్కలు ఒక్కొక్కటి ఇలా ఉండిపోతాయి. ఉండిపోయినప్పుడు నేను ఏం చేస్తాను, ఏం డిస్టర్బ్ చేయను. చక్కగా ఆకులు కావాలంటే ఇలా కోసుకుంటాను. చక్కగా ఆకులు కోసేసుకొని మొక్కను అలా వదిలేస్తాను. వదిలేసరికి ఏమవుతుందండి, సీడ్స్ రెడీ అయిపోతాయి. సీడ్స్ రెడీ అయిపోతాయి కదా, ఎండిపోయినప్పుడు తెలిసిపోతుంది మనకి. ఇలా నలిపేసరికి చేతిలో విత్తనాలు వచ్చేస్తాయి. రెడీ అయిపోయింది. మొక్కను పీకేసి మొత్తం అన్నిట్లో ఇలా ఇలా అనుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. అలాగా నాకు ఆకుకూరల కోసం ప్రత్యేక సాయిల్ మిక్స్ చేసి టబ్బులు పెట్టి ఏం శ్రమ లేకుండా కుప్పలు తెప్పలుగా ఆకుకూరలు వస్తున్నాయంటే ఇలాగ అన్ని రకాల ఆకుకూరలు కూడా. ఇప్పుడు గంగవాయలు ఉంది, ఒక మొక్క ముదిరిపోయి ఉండిపోద్ది, విత్తనాలు రాలుతూ ఉంటాయి, తీసుకుని అన్నింటిలో పడేస్తాను. ఒకే దగ్గర వేయకూడదండి. ఇప్పుడు ఉంది ఇక్కడ ఇలా నలిపేసి పడేసామనుకోండి, బుషీగా వచ్చి చిన్న చిన్న ఆరులో పుట్టి అస్సలు తోటకూర పెరగదు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అక్షంతలు ఎలా వేస్తామో మనం అలా వేసుకుంటూ వెళ్ళాలి తప్ప ఎక్కువ వేయకూడదు. అది నా ఆకుకూరల సీక్రెట్ ఒకటి. చక్కగా ఇదిగోండి, ఇది మొక్క ఉంది అలా వదిలేస్తున్నాను. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేస్తుంది మాత్రం ఉల్లికాళ్ళు. చాలాసార్లు చూసారు మీరు ఉల్లికాళ్ళు హార్వెస్ట్ చేయడం మాత్రం. అయినా కూడా మరి వస్తూనే ఉన్నాయి. మరి ఏం చేయని చెప్పండి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, రావేమో అనుకుని ఉంచాను. ఇది ఉంచేసరికి అయినా కూడా నేను వస్తామమ్మా అంటున్నాయి. నేనైతే నేను వినియోగించుకుంటానమ్మా అనేసి వినియోగించుకోవడమే మనం. ఇది ఉన్నప్పుడు నేను ఏంటంటే ఈ ఉన్నప్పుడు చక్కగా ఫ్రైడ్ రైస్లు చేసుకోవచ్చు, ఆనియన్స్ తోని ఆమ్లెట్లు వేసుకోవచ్చు. ఆమ్లెట్లు కూడా చాలా బాగుంటది. ఇది లేత లేత కోసుకుంటే, ముదిరిదైతే బాగుంటది. కానీ అలాగే చక్కగా మంచి మంచి రెసిపీస్ చేసుకోవడమే కాకుండా నేను ఉల్లిపాయలకు బదులుగా కూడా దీన్ని వాడుకుంటాను అనమాట. అంటే సపోజ్ మనం ఉల్లిపాయలు పండించలేము, బయట నుంచే కొనుక్కోవాలి. ఉల్లిపాయలు, అల్లము, వెల్లుల్లి ఇవన్నీ మనం కూరగాయలంటే పండించేసి బయటకు వెళ్లకుండా చేస్తున్నాం. కానీ అవి మాత్రం కొనుక్కోవాలి తప్పదు. చూసారా ఎంత వచ్చిందో ప్రతిసారి కోసం. ఇప్పుడు ఇది ఎన్నోసారి అనుకుంటున్నారు మీరు? రెగ్యులర్ వీడియో ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసిపోతుంది. ఇప్పుడు నాలుగోసారి, మళ్ళీసారి రావచ్చు రాపోవచ్చు. ఈసారి మాత్రం బాగానే వచ్చింది. చక్కగా హార్వెస్ట్ చేశాను. ఇది ఇప్పుడు నేనేం చేస్తాను తెలుసా అండి, ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాం కదా, అంటే ఇప్పుడు ఇది పెరగడానికి కావాల్సిన శక్తి దీనిలో అయిపోద్ది. మళ్ళీ కొంచెం ఇలా నేను కొంచెం కంపోస్ట్, మన కిచెన్ వేస్ట్ అవ్వచ్చు, లేకపోతే వర్మీ అవ్వచ్చు, లేకపోతే ఏమైనా మంచి సాయిల్ మిక్స్ ఏదైనా అవ్వచ్చు, వీటి మీద మరి కొంచెం వేసేయాలన్నమాట. వేసేస్తే మళ్ళీ చక్కగా వచ్చేస్తుంది. అదే సీక్రెట్, ఇంకేం లేదు. మళ్ళీ మళ్ళీ వస్తున్నాయంటే అర్థం ఏంటంటే కోసిన వెంటనే మనం ఏది తీసుకున్నా ఇవ్వాలండి దానికి. మనకి ఇస్తుంటే మనం ఇవ్వాలి, అప్పు తీర్చేయాలి, లేకపోతే లావైపోతాం అంతే. మనకి ఇప్పుడు ఒక కాయని చక్కగా చెట్టు అన్నీ కోసుకున్నాము, వెంటనే చక్కగా గొప్పతో వేసి మంచి మంచి లిక్విడ్, పోషకమో, కంపోస్ట్ ఏదో ఒకటి ఇచ్చేయాలి. మళ్ళీ మనకి ఇవ్వడానికి రెడీ అవుతుంటుంది. ఇవ్వడం తీసుకోవడం, ఇవ్వడం తీసుకోవడం, ఇవ్వడం తీసుకోవడం, ఇదే మన పని. హ్యాపీ హ్యాపీగా చేసుకోవడమే గార్డెనింగ్. ఓకేనా? ఇది హార్వెస్టింగ్. అక్కడక్కడ ఆకుకూర ఉంది, అది కూడా కొద్దాం రండి. ఏంటనుకుంటున్నారు? గంగవాయిల ఆకుకూర చాలా ఎక్కువగా కొద్దాం.
ఇదిగోండి ఇక్కడ ఆకుకూరలు అన్నీ కూడా పెట్టిందేమో చెట్టు చెమ్మకాయ మొక్క పెట్టాను, ఎన్ని రకాలు వచ్చేసింది. బాల్సం ఒకటి వచ్చింది. తర్వాత ఇదిగోండి ఇదేమో సిలోన్ బచ్చలు పుట్టేసింది. అలాగే ఇది అపురూపమైన మొక్క చూడండి, కొండపిండాకు, కిడ్నీ స్టోన్స్కి చాలా చాలా మంచిదనమాట. ఇలా ఉంటుంది. అస్సలు మీరు డిస్టర్బ్ చేయకుండా మంచిగా పెంచండి. పప్పులో కూరలోకి వాడుకోండి. పువ్వులు కూడా వాడుకోవచ్చు. ఈ లేత చిగుర్లు పువ్వులు కూడా వాడుకోవచ్చు. ఇంక ముదురు కొమ్మలు కషాయం కూడా చేసుకుని తాగితే కిడ్నీలో స్టోన్స్ తగ్గుతాయి. అది పూత కూడా స్టార్ట్ అయిపోతుందండి చెట్టు చెమ్మ. నేను చెప్పాను కదా, ఇప్పుడు ఈ మొక్కల్లో ఉన్న నేను పునర్నవాను గంగవాయిలా ఉంది, అదంతా కూడా తీసేస్తాను నేను. ఇదిగోండి గంగవాయిలు అంటే ఇది దేవుడిచ్చిన ఆకుకూరలు అంటాను నేనైతే మాత్రం. ఎందుకంటే ఒక విత్తనం వేయం ఏమేయం చక్కగా వచ్చేస్తుంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, మనం గార్డెన్ అంతా తిరుగుతూ ఏరుకోవాలన్నమాట. ఏరేసరికి గార్డెన్ అంతా తిరిగి అన్ని మొక్కల్లో వస్తుంటది చక్కగా బోల్డ్ అంతా. మీకు అదంతా నేను తిరుగుతూ మొత్తం చూపించాలంటే గార్డెన్ అంతా మీకు చూపించాలి, ప్రతి మొక్కని ఏరింది మీకు చూపించాలంటే చాలా వీడియోలు ఎంత అయిపోద్ది. అందుకు నేను మొత్తం కోసిన తర్వాత మనకి ఎంత ఆకుకూర వచ్చింది అనేది కూడా నేను చూపిస్తాను. ఎందుకంటే ఇలా చెక్ చేసుకుంటూ వెళ్తాను. ఈ రోజు నా టార్గెట్ ఏంటంటే గంగవాయిల కూరని హార్వెస్ట్ చేయడం. అందుకు ప్రతి కుండని ఇలా చెక్ చేసుకుంటూ ఎక్కడున్నది వేరే పాలకూర ఉంది నాకొద్దు, పొన్నగంటి ఉంది నాకొద్దు, నాకు కావాల్సింది ఏంటి ఈరోజు గంగవాయిలు కావాలి. ఎంత వచ్చిందో చూద్దాం. ఇలాగ మొత్తం గార్డెన్ అంతా ప్రతి కుండీలో వెతుకుతూ తిరుగుతూ తిరుగుతూ కోస్తే ఎంత ఆకుకూర వచ్చిందండి చూడండి. ఓన్లీ గంగవాయిలే ఎంత ఉంది, ఇంకా మిగతావన్నీ కూడా చూశారు కదా చాలా ఎక్కువ ఎన్ని ఉన్నాయో. ఇంత ఆకుకూర వచ్చింది. దీన్ని మనం చక్కగా చూడండి ఎంత ఆకుకూర వచ్చిందో. ఇది చక్కగా వేలుతో కలిపి తీసేసాను నేను, ఎందుకంటే మరి ఇంక ఎక్కువ అయిపోతున్నాయి కదండి ఆకుకూరలు, అందుకు మళ్ళీ వచ్చేస్తాయి అనేసి ఇది తీసేస్తున్నాను. వేరే ఆకుకూరలు ఆ మొక్కలు మళ్ళీ పెరగాలి కదా, ఇవి వదిలేసామంటే మళ్ళీ మొక్కలు పెరగాలి. లేదు మీకు వేరేగా సపరేట్గా దీని కుండీ ఉందంటే చక్కగా పైనకి చిక్కేసి వేర్లు ఉంచేసుకున్నారు అనుకోండి, మళ్ళీ గ్రో అవుతుంటుంది అనమాట, మళ్ళీ పెరుగుతుంది. కాకపోతే నాకేంటంటే ఇంక వద్దు, ఇంక ఎక్కువ రకాల ఆకుకూరలు ఉండడం వల్ల ఇంక ఏంటంటే వేలుతో కలిపి తీసేస్తున్నాను. తోటకూర కూడా అలాగే తీసేస్తున్నానండి. నేను నెక్స్ట్ ఇంకొక ఆకుకూర తీసుకోవాలి కదా, అందుకనమాట. అది పక్కన మొక్కలు కూడా బలం తగ్గకూడదు, వేర్లతో తీసేసాను. ఇంత ఆకుకూర వచ్చిందండి. ఎందుకు టమాటా చక్కగా కూర చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. అలాగే టమాటా పచ్చిమిర్చి చేసి మంచిగా రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చండి. ఎంత కమ్మగా ఉంటాయి తెలుసండి ఇవన్నీ రెసిపీస్. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది మీకు ఆకుకూరగా తినడం ఇష్టం లేని వాళ్ళు పచ్చడి చేయండి. ఇంకా పచ్చడి కూడా ఇష్టం లేని వాళ్ళు పప్పులో వేసుకోండి. అలాగే ఏదో ఒక విధంగా మన ఆహారాలు తీసుకోవడం వల్ల గంగవాయిల హెల్త్ బెనిఫిట్స్ చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. అయితే ఇది హార్వెస్ట్ అయిపోయింది కదా, మంచిగా నేనైతే మాత్రం దీన్ని కర్రీ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఈ ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళు ఏం చేయాలంటే, ఆకుకూర మనం వండుతూ ఉంటాం, ఉల్లిపాయలు వేస్తాము, అన్నీ వేస్తాము, ఆకుకూర వేస్తాము, వేగుతూ ఉంటుంది. ఆ టైంలో మనం కొంచెం ఇంత పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టేసి చిన్న గిన్నెని సిమ్లో పెట్టి లైట్గా ఉడికించి ఆ పప్పుని వడపోసి పైన వేసి కలిపేసి మీరు కూర చేసుకున్నారంటే ఇంకా అద్భుతంగా మంచి టేస్ట్ వస్తుంది. ఈ ఎండాకాలంలో చలవ కూడా మనకు అది, ఆ కర్రీస్ ఆ పెసరపప్పు అవన్నీ కూడా మనకు చలవ కూడాను. ఆ విధంగా కూడా ఇంట్లో వాళ్ళు మనం సాటిస్ఫై చేయొచ్చు. ఆకుకూరలు ఎక్కువ తిన్న వాళ్ళకి ఈ విధంగా మనం చట్నీ రూపంలోని అలాగే పెసరపప్పు రూపంలోని అలా రకరకాలుగా చేసి పెడితే మంచిగా తింటారు. అలా కొన్నాళ్ళకి అలా తినగా తినగా కొన్నాళ్ళకి తినగ తినగ వేమో తీయనుండు, అలవాటు అయిపోద్ది అనమాట. ఇదే ఫ్రెండ్స్, ఇదే రోజు వీడియో. చక్కగాను హార్వెస్ట్ కూడా ఇదండి. మంచిగా గంగవాయలును ఉల్లికాడలు కలిపిన కూర చేయడానికి అయితే నేను హార్వెస్ట్ చేసుకున్నాను చక్కగాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియోని మరి కొత్త గార్డెనర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా పంపించండి. ఎందుకంటే ఇలాంటి ఆకుకూరలన్నీ వాళ్ళ గార్డెన్లో పుడుతుంటే వాళ్ళు పిచ్చాకు అనుకుంటారు కదా, వాళ్ళు తెలియాలనేది నా చిన్న ప్రయత్నం. చేయండి, ఓకేనా? కొంచెం షేర్ చేయండి వాళ్ళకి ఈ వీడియోని మాత్రం. అలాగే ఇంకా మంచి మంచి వీడియోలు మీరు చూడాలనుకుంటే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.